ఆ యొక్క దాడిలో హిందూ భక్తులు పది మంది చనిపోవడం జరిగింది. అలాగే అనేక మంది, దాదాపు ముప్పై నలభై మంది ఆ యొక్క బస్సులోని వారు బస్సు కింద పడడం వల్ల, లోయలో పడడం వల్ల క్షతగాత్రులు కావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీరిని తొందరగా ప్రభుత్వం శోధించి వారికి కఠినంగా శిక్షించాలని, బహిరంగంగా వారికి ఉరి తీయాలని కూడా హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేశాం. ఎలాగైనా వారిని పట్టుకొని మరలా మరలా ఇలాంటి దుశ్చర్యలు దుశ్చర్యలకు పాల్పడకోకుండా ఈ ఉగ్రవాదులను బహిరంగంగా ఉరి తీయాలి. పాకిస్తాన్లో ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎక్కువ మంది, చాలా మందిని కూడా ప్రభుత్వం ఇంతకుముందే అరెస్ట్ చేయడం జరిగింది. మరలా ఇప్పుడు ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ తర్వాత కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం ఉందని అనుకున్న సమయంలో భారత ప్రభుత్వం తొమ్మిదవ తారీఖు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మరలా హిందూ భక్తుల పైన దాడి చేయడం చాలా నీచమైన చర్య, పిరికిపంద చర్య. వీరిని ఎలాగైనా సరే భారత ప్రభుత్వం వారిని పట్టుకొని బహిరంగంగా వారిని ఉరి తీయాలని హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ధర్మవరంలో ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఈరోజు నిరసన ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై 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 శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై. జై శ్రీరామ్. దండి కూడా జర్రా అన్న ఇదావా తీసుకోండి తీసుకోండి, జెండాలు ఉన్నాయి తీసుకోండి. జై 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 శ్రీరామ్. జై శ్రీరామ్.
నశించాలి, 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 నశించాలి,
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
హిందూ యాత్రికులపైన దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే హిందూ యాత్రికులపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే హిందూ యాత్రికులపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే నశించాలి, నశించాలి,
శిక్షించాలి. శిక్షించాలి. ఉరి తీయాలి. ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
హిందూ యాత్రికులపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే హిందూ యాత్రికులపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే హిందూ యాత్రికులపై దాడి చేసినటువంటి ఉగ్రవాదులను వెంటనే నశించాలి, నశించాలి,
శిక్షించాలి, ఉరి తీయాలి. ఉరి తీయాలి. ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ గో మాతా కీ జై శ్రీరామ్,
దానికడ్డం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అది అడ్డం, అది నేను వేసుకో, అది కనపల్లె పేర్లు. జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నశించాలి, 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 నశించాలి.
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆడ గాంధీ. జై జై. ఉగ్ర ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, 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 నశించాలి. ఉగ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. జై శ్రీరామ్, జై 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 జై. ఇట్లా తిరిగి కూర్చో. నశించ.